పరిగి శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి మీ అందరి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యుత్ శాఖ సంబంధించి విద్యుత్ శాఖకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టింది. అట్లాగే వికారాబాద్ జిల్లా ఈ రెండు వందల యూనిట్లు వాడుతున్నటువంటి ప్రజలందరి కోసం మీ అందరి తరఫున మీరు కట్టాల్సిన బిల్లుని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి నలభై రెండు వేల నలభై రెండు కోట్ల రూపాయలు నలభై రెండు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ జిల్లాలో ఉన్నటువంటి పేదల కోసం విద్యుత్ శాఖకి బిల్లు చెల్లించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారి ఆలోచించండి, కేవలం గృహజ్యోతి పెన్షన్స్ కోసమే రెండు వేల ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు రెండు వేల ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఈ రెండు వందల యూనిట్లు ఉచితంగా వాడుకునేటువంటి పేదల కోసం విద్యుత్ శాఖకి, కరెంటు శాఖకి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి ప్రతి నెల డబ్బులు కట్టుకుంటూ వస్తా ఉన్నారు. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఫ్రీ పవర్ సంబంధించి అగ్రికల్చర్ పంప్ సెట్ సంబంధించి కూడా పెద్ద ఎత్తున దాదాపు ఇరవై తొమ్మిది లక్షల పంప్ సెట్ ఉంటే ఈ పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఈరోజు ఇరవై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఉన్నాయి. ఇరవై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై పంప్ సెట్కి ఉచితంగా ఈరోజు కరెంటు ఎటువంటి రూపాయి కూడా వసూలు చేయకుండా ఈనాటి ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మన ప్రభుత్వం రైతుల కోసం ఉచితంగా కరెంటు ఇస్తూ ముందుకు పోతాం. ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకొని రావాలనే ఆలోచనతోనే ఈరోజు కేవలం అక్కడ భూమి పూజ చేయడమే కాదు, మీ అందరితో మాట్లాడి వాస్తవ విషయాలు చెప్పాలనేటువంటి ఆలోచనతో మాట్లాడుతూ ఉన్నాం. కొద్దిమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు బయటకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పేదలకు నష్టం జరుగుతుంది, ప్రజలకు అన్యాయం జరుగుతుంది. నేను అడుగుతా ఉన్నాను వారిని, పదేళ్లలో మీరు ఏమేమి చేయలేదో నేను చాలా స్పష్టంగా చెప్పగలను. మూడు ఎకరాల భూమి ఇస్తాన్నారు, ఇయ్యలేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. బంగారు తెలంగాణ చేస్తా అన్నారు, చేయలేదు. ఉద్యోగాలన్నీ నాశనం అయిపోయింది, ఒక్కళ్ళకు కూడా ఇవ్వలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఉన్నాయి మీరు చెప్పినటువంటి వాగ్దానం. ప్రతి శాసనసభ నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్లు తగ్గకుండా ప్రాజెక్టులు కడతా ఉన్నారు. కృష్ణానది పైన ప్రాజెక్టు కట్టి నీళ్ళని పారిస్తా అన్నారు. గోదావరి నది పైన ప్రాజెక్టు కట్టి గోదావరి నీళ్ళని పారిస్తా అన్నారు. కృష్ణానది పైన పదేళ్లు ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలేదు, ఒక్క చుక్క నీళ్లు కూడా పారించలేదు. గోదావరి నది పైన కట్టక కట్టక లక్ష కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైందో మీరు చూశారు. మరి ఏందయ్యా మీరు చేసింది?
ఏం చేశారు పదేళ్ళు? ఏమీ లేదు. వాళ్ళు చేసిందల్లా ఒక్కటే, ఆనాటి యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వంలో Mahatma Gandhi employment guarantee scheme అని చెప్పి, అంటే వంద రోజులు పని అనేటువంటి పెంచుకునేటువంటి కార్యక్రమాన్ని ఆనాడు ప్రారంభోత్సవం చేసి నిధులు ఇస్తా ఉంటే ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఆ నిధులకు మాత్రమే గ్రామాల్లో పోయి ఆ ఈవీఎస్ డబ్బు ద్వారా వచ్చే పనులకు ముందు నిలబడి ఒక కొబ్బరికాయ కొట్టి ఇదే అభివృద్ధి అని చెప్పి ఫోటోలు దిగిపోయారు తప్ప పదేళ్ళు మీరు ఏం చేయలేదు. ఆనాటి ఉమ్మడి ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ ఆ ఈవీఎస్ పనులన్నీ అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లో లేకపోతే మేట్లు చేస్తూ ఉంటారు. ఆ ఫీల్డ్ అసిస్టెంట్లో మేట్లు చేసే పనే ఆనాటి మంత్రులు, ఎమ్మెల్యేలు అక్కడ పోయి నిలబడి ఫోటోలు దిగి ఇదే అభివృద్ధి ఇదే అభివృద్ధి చేసిందని చెప్పారు తప్ప ఏమి చేయకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వెళ్తే, వ్యవస్థల్ని నాశనం చేస్తే మొత్తం ఈ రోజు పది సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ వ్యవస్థలన్నీ నిలబెడుతూ, పరిస్థితులన్నీ గాడిలో పెడుతూ, పాలనా యంత్రాంగాన్ని గాడిలో పెడుతూ, ఏ ఆశల కోసమైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారో వాళ్ళ ఆశలు నెరవేర్చడం కోసం ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. ఆలోచన చేయండి. నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు, ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల లెక్క. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఇవాళ మూడు వేల ఐదు వందల ఇళ్లకి తగ్గకుండా ఇందిరమ్మ ఇళ్లను శాంక్షన్ చేసి ముందుకు వెళ్తా ఉన్నాం. ఇది ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు నేను డబల్ బెడ్రూమ్ ఇల్లు కడతా అని చెప్పి పది సంవత్సరాలు కట్టలేదు. ఈ రోజు మేము అనౌన్స్ చేసి మొదలు పెట్టాం. ఏ నియోజకవర్గానికైనా పోదాం, మేము మూడు వేల ఐదు వందల ఇళ్ళకి తక్కువ కాకుండా ఎక్కడ శాంక్షన్ చేసామో చూపిస్తాం. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇది మా నిబద్ధత. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాల గురించి ఆలోచన చేశాం. ఆ ఆలోచన ఏ స్థాయికి వరకు మేము తీసుకెళ్ళామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై మూడు లక్షల కుటుంబాలు, లక్ష ఒక కోటి పదిహేను లక్షల కుటుంబాలు ఉంటే తొంభై మూడు లక్షల కుటుంబాలకి ఇవాళ సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేని సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం. రమ్మని వచ్చి చూడండి. రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి వాళ్ళ సన్నబియ్యం ఉచితంగా ఇస్తున్నాం. మీకు చేతనైతే ఆ ఇంటికి వెళ్ళి చూసి వాళ్ళ.